జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ నాలుగు విభాగము నూట నలభై తొమ్మిది పద్నాలుగవ రోజు రాత్రి పగలు కూడా యుద్ధం జరుగుతుంది. అంటే పదిహేనవ రోజు కూడా జరుగుతుంది యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధములో ఘటోత్కచుడు చేతికి చిక్కి అలంబసుడు అలాయుదాసుడు హతమయ్యారు. తరువాత శక్తి ఆయుధాన్ని వాడి కర్ణుడు ఘటోత్కచుడు సంహరిస్తాడు. ఆ విభాగం చూద్దాం. దుర్యోధనుడు కర్ణుడితో మాట్లాడుతూ, మిత్రమా కర్ణ, ఈ రాత్రి యుద్ధం ప్రారంభించాడు మన గురుడు. ఈ యుద్ధం వల్ల మన సేనకే నష్టం ఎక్కువగా జరుగుతున్నది, చూస్తున్నావు కదా. నువ్వు ఎలాగైనా ఈ యుద్ధంలో అర్జునుడిని సాత్యకిని ఆపాలి, లేకపోతే వారు మన సైన్యాన్ని ఇంక ఉంచరు. ఈ రాత్రిపూట యుద్ధం మనకి లాభించట్లేదు, ఎలాగైనా నువ్వు తీవ్రంగా యుద్ధం చేయి అని కర్ణుడిని ప్రోత్సహించాడు దుర్యోధనుడు. దుర్యోధనుడిని సంతోషపరచాలని అర్జున్ ఆ అర్జున శత్రువైనటువంటి కర్ణుడు తీవ్రంగా యుద్ధభూమిలో వచ్చి ఆ పాండవ సైన్యాన్ని కొట్టేస్తున్నాడు. తీవ్రంగా పాండవ సైన్యాన్ని సంహరిస్తున్నాడు కర్ణుడు. చూసి ఆనందిస్తున్నాడు దుర్యోధనుడు. చూశాడు ధర్మరాజు, మాట్లాడుతున్నాడు తమ్ముడు అర్జునుడితో. అర్జున, చూస్తున్నావా, ఆ కర్ణుడు తీవ్రంగా ఈ రెండవ పూట రాత్రి అర్జునుడు కర్ణుడు యుద్ధం చేస్తూ మన పాండవ సైన్యాన్ని సంహరిస్తున్నాడు. ఇలా సంహరిస్తూ పోతే పదిహేనవ రోజు ఉదయానికి ఇంక మన సైన్యం ఉండదేమో చూడు అంటున్నాడు తమ్ముడితో అన్న. అప్పుడు కలుగ చేసుకున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. బాబా ధర్మరాజా, ఇంతవరకు అర్జునుడు కర్ణుడిని చావగొట్టాడు, మరలా వచ్చాడు. ఇంకా చాలామందితో అర్జునుడు యుద్ధం చేయవలసి ఉన్నది గనుక ఈ రాత్రిపూట కర్ణుడితో అర్జునుడు సాత్యకి యుద్ధం చేయుట కంటే మహావీరుడు మన భీమసేనుని యొక్క జ్యేష్ఠ కుమారుడు ఘటోత్కచుడు అయితే బాగుంటుంది. అతడిని పిలిచి కర్ణుడితో యుద్ధం చేస్తే మనకు లాభం వస్తుంది అని చెప్పాడు శ్రీకృష్ణ పరమాత్మ ధర్మరాజుతో. శ్రీకృష్ణ పరమాత్మ సూచన విన్నాడు ధర్మరాజు. అవును, ఘటోత్కచుడు మాయ యుద్ధము తెలిసినవాడు, రాత్రిపూట బాగా యుద్ధము చేయగలడు, అతడు యువకుడు అనుకొని ఘటోత్కజ అని స్మరించుకొని వచ్చేసరికి వచ్చాడు ఘటోత్కచుడు. పెదనాన్న ఏమి చెప్పు అన్నాడు. కుమారా, నీవు ఈ రాత్రిపూట కర్ణుడితో యుద్ధం చేసి ఆ కర్ణుడిని సంహరించు అన్నాడు. అలాగే పెద్దనాన్న అని చెప్పి ఘటోత్కచుడు కర్ణుడి పైకి యుద్ధానికి వెళ్ళాడు. ఘటోత్కచుడు తన పెదనాన్న మాట విని కర్ణుడితో యుద్ధం చేయడానికి సైన్యాన్ని చీల్చుకుంటూ ముందుకు వెళ్తున్నాడు.
ఈ ఘటోత్కచుడు కర్ణుడిని చేరుకోవడానికి వస్తున్న విషయం పసిగట్టాడు ధర్మరాజా ధర్మరాజు యొక్క శత్రువు అయినటువంటి దుర్యోధనుడు. దుర్యోధనుడు చూశాడు, ఈ ఘటోత్కచుడు అర్జునుడిని సమీపిస్తే, ఆ కర్ణుడిని సమీపిస్తే ఇంకా కర్ణుడు పాండవ సేనను దురిమి ఆడడు. కనుక ఎలాగైనా సరే ఈ ఘటోత్కచుడిని కర్ణుడిని చేరుకోకుండా ఆపాలి అని అనుకున్నాడు. వెంటనే నీ కుమారుడు దుర్యోధనుడు జటాసుర రాక్షస కుమారుడైనటువంటి మాయజ్య యుద్ధ నిపుణుడు అలంబసుడిని పిలిచి ఈ ఘటోత్కచుడితో యుద్ధం చేయమని పంపించాడు. దుర్యోధనుని కోరిక మేరకు అలంబసుడు వచ్చి ఘటోత్కచుడితో యుద్ధం చేస్తున్నాడు. ఘోరంగా జరిగిన వారిద్దరి మధ్య యుద్ధంలో అలంబసుడిని ఘటోత్కచుడు సంహరించేశాడు. అలంబసురుడి తల నరికి ఘటోత్కచుడు గట్టిగా విసిరి నీ కుమారుడు రథంపై వేశాడు. దుర్యోధన చూడు, ఇదే గతి నీ కర్ణుడికి పట్టిస్తాను అన్నాడు ఘటోత్కచుడు. ఘటోత్కచుడు కర్ణుడిని చేరుకున్నాడు. ఇద్దరూ తీవ్రంగా యుద్ధం చేస్తున్నారు. మాయ యుద్ధం కూడా చేస్తున్నాడు ఘటోత్కచుడు. మాయ యుద్ధానికి తట్టుకోలేకపోతున్నాడు కర్ణుడు. మాయా యుద్ధంతో కర్ణుడిని హింసిస్తున్నాడు ఘటోత్కచుడు. కర్ణుడు తనకు తెలిసిన ముఖ్యమైనటువంటి చాలా చాలా పెద్ద పెద్ద అస్త్రాలను ఘటోత్కచుడిపై ప్రయోగించాడు. అయితే ఘటోత్కచుడికి కూడా అన్ని అస్త్రములు తెలిసిన వాడే కనుక వాటికి సరైన అస్త్రాలను వేసి కర్ణుడి అస్త్రాలన్నిటిని కూడా నిర్వీర్యం చేసేశాడు. కొండంత రూపం ధరించాడు ఘటోత్కచుడు. ఆ కర్ణుడి యొక్క అస్త్రశస్త్రాలు చిన్న చితక శరములను కూడా మింగేస్తున్నాడు. కర్ణుడికి పాలు పోవట్లేదు. ఇంకా చేసేది లేక కర్ణుడు తన వద్ద ఉన్నటువంటి ఐంద్రాస్త్రాన్ని ఘటోత్కచుడి పైన ప్రయోగించాడు. ఆ ఐంద్రాస్త్రాన్ని కూడా తన వద్ద ఉన్నటువంటి సరి అయిన అస్త్రం వేసి ఘటోత్కచుడు ఆపేశాడు. ఘటోత్కచుడు దగ్గరగా వచ్చి కర్ణుడి రథాన్ని విరిచేశాడు. గుర్రాలను సారథిని చంపేశాడు. కర్ణుడి శరీరాన్ని చీల్చి చెండాడాడు. కర్ణుడికి ఎముకలు విరిగిపోయినాయి, చర్మం ఊడిపోయింది, రక్తం ఉలవలా కారుతుంది. ఈ ద్వంద్వ యుద్ధంలో కర్ణుడు కంటే మహావీరుడు ఘటోత్కచుడే అని అందరూ పొగుడుతున్నారు. దీన్ని చూశాడు దుర్యోధనుడు. ఇంకా బాగులేదు అనుకుని ఈ ఘటోత్కచుడి పైకి ఒక రాక్షస వీరుడిని మళ్ళా పంపుతున్నాడు. అతడే అలాయుధాసురుడు. ఈ అలాయుధాసురుడు అనేవాడు బకాసురుడి తమ్ముడు. వాడికి కోపం ఉన్నది భీముడి పైన. అందుకనే భీమసేనుడు కొడుకు పైకి అతడు యుద్ధంకి వచ్చాడు దుర్యోధనుడు కోరిక మేరకు. ఇద్దరు రాక్షస వీరుల మధ్య ఘోరంగా యుద్ధం జరుగుతుంది.
బకాసురుడి యొక్క తమ్ముడు అలాయుధాసురుడు, భీముని కుమారుడు ఘటోత్కచుడు తీవ్రంగా యుద్ధం చేస్తున్నారు. కొంచెము కర్ణుడికి సేద తీర్పు ఏర్పాటు విశ్రాంతి దొరికింది. ఇలా కొంతసేపటికి యుద్ధం చేసేసరికి అలాయుధాసురుడిని సంహరించేశాడు ఘటోత్కచుడు. అతడి శిరస్సు ఖండించి మళ్ళా దుర్యోధనుడి రథంపైకి విసిరాడు. విసిరి సవాలు చేస్తున్నాడు, దుర్యోధన రా, నీ శక్తి ఉంటే రా, యుద్ధంకి రా అని గట్టిగా సవాలు చేశాడు ఘటోత్కచుడు దుర్యోధనుడిని. కంగారు పడుతున్నాడు మహారాజు. సంజయ చూడు చూడు, ఈ ఘటోత్కచుడు దుర్యోధనుని చేరుకున్నాడా, యుద్ధం చేస్తున్నాడా ఏం చూడు అన్నాడు. లేదు మహారాజా, ఘటోత్కచుడు దుర్యోధనుడు చంపాలనుకోవడం లేదు. ఎందుకంటే అతడు అనుకుంటున్నాడు మనస్సులో, ఈ దుర్యోధనుడు నా తండ్రి భీమసేనుడి యొక్క వాటా, భీమసేనుడి చేతిలో సావాలి కనుక నేను చంపను అని అనుకుంటున్నాడు మహారాజా. అలా అనుకుని ఘటోత్కచుడు మళ్ళా కర్ణుడు చేరుకున్నాడు. కర్ణుడి పైన దివ్యాస్త్రాలు వేస్తున్నాడు. ఇకన కర్ణుడు ఘటోత్కచుడి చేతిలో మరణిస్తాడేమో అని అంతా అనుకుంటున్నారు. మరలా కర్ణుడు కొత్త రథంపై కొత్త గుర్రాలు, సారథి అస్త్రశస్త్రాలు తెచ్చుకుని యుద్ధం చేస్తున్నాడు ఘటోత్కచుడితో. కానీ మరలా కూడా ఘటోత్కచుడు కర్ణుడి యొక్క రథాన్ని ఇరిసేశాడు, రథసారథిని గుర్రాలను చంపేశాడు, కర్ణుడిని తన గదతో చావబాదాడు. ఘటోత్కచుడి యొక్క గదా దెబ్బలు తట్టుకోలేక కర్ణుడు పారిపోతూ ఉన్నాడు. అలా ఘటోత్కచుడితో దెబ్బలు తింటూ యుద్ధం చేయలేక పారిపోతూ ఉన్నటువంటి కర్ణుడిని చూశాడు దుర్యోధనాదులు, ఇతర కురు మహావీరులు. కర్ణ, ఆ రాక్షసుని చేతిలో ఎందుకు అలా దెబ్బలు తిని పారిపోతున్నావు? అవమానకరం కాదా? అర్జునుడిని కృష్ణుడిని సంహరిస్తానని నీ దగ్గర ఒక శక్తాయుధం ఉంచావు కదా, ఇంద్రుడిచ్చినటువంటిది. ఆ ఇంద్ర ప్రసాదిత శక్తాయుధాన్ని వీడిపైన ప్రయోగించు, సంహరించు, లేకుంటే నిన్ను చంపేస్తాడు ఆ ఘటోత్కచుడు. బతికి ఉంటే కదా యుద్ధం చేసేది అని అన్నారు కురువీరులు. ఆలోచిస్తున్నాడు కర్ణుడు, ఈ శక్తి ఆయుధాన్ని నేను ఉంచినది అర్జునుడు కృష్ణుడిని చంపడానికి కదా, వీడిపైన వాడితే ఎలా అనుకుంటున్నాడు. అంటున్నాడు దుర్యోధనుడు ఇతర కురువీరులు, కర్ణ నీవు బ్రతికి ఉంటే కదా రేపు నువ్వు అర్జునుడిని కానీ కృష్ణుడిని కానీ సంహరించేది. ఈ రాత్రిని చంపేస్తాడు ఆ ఘటోత్కచుడు. ఆయనతో యుద్ధం చేయలేకపోతున్నావు కదా, ఆయన యొక్క గదాఘాతాలకు నువ్వు ఒళ్ళంతా హూనమై పరిగెడుతున్నావు. పరిగెడుతూ పరిగెడుతూ ఇంకెంతసేపు పరిగెడతావు? వాడు నిన్ను చేరుకుంటాడు, నీవు సంహరిస్తాడు, ఇంకెవరు సంహరిస్తావు రేపు నువ్వు అని అందరూ బాగా నిందించారు.
కర్ణుడిని. కురువీరులు దుర్యోధనుడు అంటున్న మాటలు వాస్తవమే. ఇప్పుడు నేను ఈ ఘటోత్కచుని చేతిలో మరణిస్తే ఇంక రేపు నేను ఎవరిని సంహరించగలను? బతికి ఉంటే కదా ఏదైనా చేయగలము అనుకున్నాడు కర్ణుడు. తనకు ఇంద్రుడిచ్చినటువంటి మహాప్రసాదిత అస్త్రము శక్తాస్త్రము. ఆ శక్తాస్త్రాన్ని తీసి మంత్రించి ఘటోత్కచుడి పైన ప్రయోగించాడు కర్ణుడు. కర్ణుడు మంత్రించి వేసిన ఆ శక్తి ఆయుధము శక్తాస్త్రము ఘటోత్కచుడి గుండెలను చీల్చుకుంటూ భూమిని తాగి తిరిగి అంతరిక్షానికి వెళ్ళిపోయింది. ఆ మహా అస్త్ర తాకిడికి ఘటోత్కచుడు ప్రాణాలు విడిచి భూమిపైన పడిపోయాడు. జై శ్రీమన్నారాయణ.